అన్నా, పైన
కింద కింద కింద.
పోక అటు పోక. మీరు రండి.
Okay, okay, this.
Okay. చాలే, రారా.
చంద్రబాబు నాయుడు ఎవరు? ఆ సైకిల్ గుర్తు గుర్తుపెట్టుకోండి.
Okay sir.
అటు ఒకసారి.
Okay sir.
ఓకేనా? ఓకే తల్లి. నేను ఎవరు తెలుసా? మీ ఎమ్మెల్యేని సునీల్ కుమార్ని. ఆ? ఎవరిని? ఆయన మావాడే కదా నరసింహుడా. తెలుగుదేశం ఆయన కూడా. ఆ? Okay, okay, okay. పర్లే, నువ్వు గుర్తుపెట్టుకో. మీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఎవరు? ఎవరు?
ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు.
పర్లా, పర్లా, పర్లా. చంద్రబాబు నాయుడు ఎవరు? ఆ సైకిల్ గుర్తు గుర్తుపెట్టుకోండి.
Okay sir.
అటు ఒకసారి.
Okay sir.
ఓకేనా? ఓకే తల్లి. నేను ఎవరు తెలుసా? మీ ఎమ్మెల్యేని సునీల్ కుమార్ని. ఆ? ఎవరిని? ఆయన మావాడే కదా నరసింహుడా. తెలుగుదేశం ఆయన కూడా. ఆ? Okay, okay, okay. పర్లే, నువ్వు గుర్తుపెట్టుకో. మీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఎవరు? ఎవరు?
ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు.
పర్లా, పర్లా, పర్లా.
Okay sir. Side, side, side. అన్నా, పైన
కింద కింద కింద.
పోక అటు పోక. మీరు రండి.
Okay, okay, this.
Okay. చాలే, రారా.
తెలుగుదేశం పార్టీ కార్యనిర్వహణ కార్యదర్శి, మా అందరికీ సీనియర్. నేను మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి రెండోసారి ఎమ్మెల్యే ఎంపికయ్యేంత వరకు నాకు సలహాలు, సూచనలు ఇస్తూ నన్ను దగ్గరుండి నడిపిస్తున్నటువంటి మా అన్న శీలం కిరణన్న గారికి, అలాగే స్థానిక మా పార్టీ కార్యదర్శి మా నరసింహులు గారికి, అలాగే మా అధ్యక్షులు పులిమి శరణ్ గారికి, మా చెంచురామయ్య గారికి, మా రహీం గారికి, మా మస్తానాయుడు గారికి, మా ఇజ్రాయెల్ గారికి, మా పెంచరయ్య గారికి, మా మాజీ కౌన్సిలర్ వెంకటేశ్వర్లు గారికి, మాజీ కౌన్సిలర్ తిరుపాల్ గారికి, తిరుపాల్, అట్లాగే మా నాగరాజు గారికి, అలాగే మాజీ వైస్ చైర్మన్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా నాయకులు, ముఖ్యంగా మా సూర్యుడు సేన, మా వెంకటేశ్వర్లు, అలాగే మా మోహను, ఔరంగ భాష, అలాగే ముఖ్యంగా మా కమిషనర్ గారు, అలాగే హౌసింగ్ డిఈ గారు, ఇక్కడ కూర్చొని తెలుగుదేశం పార్టీ వార్డు కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ నిమ్మకాయల కృష్ణవేణమ్మ గారు, అలాగే ఈ వార్డు ప్రెసిడెంట్ గారు, ఈ వార్డు సెక్రటరీ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, యువత అధ్యక్షుడు సుమన్, అలాగే రఘురామన్న మాజీ మున్సిపల్ కౌన్సిలర్ మా రఘురామన్న గారికి, అలాగే అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. మా కిరణ్ వార్డుకు వస్తే అందరూ అట్టున్నారు, మాజీలు అందరూ టోటల్గా సంతోషం. ఎక్కడ ఏ వార్డు కూడా అట్టుండగలం ఇక్కడ, ఎందువల్లంటే సీనియర్ నాయకులు కాబట్టి అందరూ కూడా గౌరవించి ఇక్కడికి రావడం జరిగింది. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ అందరికీ తెలుసు, ప్రతి నెల 1వ తేదీ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్యాడర్ అంతా కూడా ఉదయాన్నే 7 గంటలకు, 6:30, 7 గంటలు లేచి మొత్తం ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి నేను గుర్తు చేస్తాను. ఎందువల్లంటే మేము ప్రతి నెల చెప్తూనే ఉంటాం, ఎందువల్లంటే చేసాం కాబట్టి ధైర్యంగా చెప్తూ ఉన్నాం. అవతల వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి ధైర్యంగా ఏం చెప్పలేరు. మేము 4,000 ఇస్తుంటే 4,000 ఇట్లేదు, మీరు 3,000 ఇస్తున్నారు అని చెప్పి అబద్ధాలు చెప్తారు. అలాగే డయాలసిస్ పేషెంట్కి మేము ఫిజికల్ హ్యాండిక్యాప్ 3,000 నుంచి 3,000 మేము పెంచితే మీరు 6,000 ఇట్లేదు 3,000 ఇస్తున్నారని ప్రచారం. అలాగే డయాలసిస్ పేషెంట్ 10,000 ఇస్తుంటే మీరు 10,000 ఇట్లేదు అనేటువంటి మాటలు. అలాగే శాశ్వతంగా అంగవైకల్యం లేని వాడికి 15,000 ఇస్తుంటే మీరు ఇట్లేదు అని చెప్పాడు కార్యక్రమం. ఎందుకు చెప్తున్నా అంటే వాస్తవాల్ని ప్రజలు గ్రహించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. వాళ్ళ సోషల్ మీడియాలో మేము చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమం జరగట్లేదు, సంక్షేమ కార్యక్రమం జరగట్లేదు, ఇది ప్రచారం మొదలుపెట్టారు. కానీ ప్రజలు అర్థం చేసుకోమని చెప్పి ప్రజలందరినీ కూడా నేను కోరుతున్నా. ఈరోజు మా కమిషనర్ గారి సహాయ సహకారాలతో గూడూరు మున్సిపాలిటీలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పాపం సచివాలయ సిబ్బంది వాళ్ళ న్యాయమైన కోరికల కోసం ధర్నాలు చేస్తున్నా ఈరోజు కోఆపరేట్ చేసి ఇస్తున్నందుకు సచివాలయ సిబ్బందికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళ సమస్యలు కూడా ఇందాకే నాకు తీసుకొచ్చి మా కిరణ్ గారి ఆధ్వర్యంలో ఒక లెటర్ ఇచ్చారు. అది కూడా ఖచ్చితంగా సీఎం గారితో మాట్లాడతారని చెప్పి కూడా సచివాలయ సిబ్బందికి కూడా నేను తెలియజేస్తున్నాను. సంతోషం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు నా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఇంకా కొత్త పెన్షన్స్ ఇవ్వలేదు. కొత్త పెన్షన్స్ ఒక 2 నెలల్లో కొత్త పెన్షన్స్ వస్తాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరినీ కూడా గుర్తించి మేము కొత్త పెన్షన్ ఇస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. పార్టీలకి అతీతంగా పేదవాడైతే ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా పెన్షన్ ఇచ్చే విధంగా మా నాయకులందరూ కూడా సిద్ధమయ్యారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు తిరుగుతూ ఉంటే మా తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి ఒక కార్యకర్త పెన్షన్లు తీసేశారు. 2-3 పెన్షన్స్ ఇక్కడ చాలా దారుణం. ఇది మంచి పద్ధతి కాదు. మేము ఎవరు తీయలేదే, మేము ఇంకా ఇచ్చాం.
ఎక్కడ కూడా ఒకే ఏకదమ్మున ఆన్లైన్లో వచ్చేస్తాయి పేర్లు. మేము ఏం చెప్పినా ఈయన చంద్రబాబు నాయుడు ఏంటంటే పార్టీలకు అతీతంగా ఇచ్చే కార్యక్రమం మా నాయకులు కూడా తయారయ్యారు. ఎందుకంటే పేదవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఇచ్చేటువంటి కార్యక్రమం. గతంలో కక్ష రాజ్యం చేసి మా యొక్క తెలుగుదేశం పార్టీ పనిచేసినటువంటి వాళ్ళ పెన్షన్లు వస్తే నిర్దాక్షిణ్యంగా తీసేసిన పరిస్థితి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది, నా కాన్స్టిట్యూన్సీలో జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అందరూ కూడా రేపు కొత్త పెన్షన్లు వస్తే మొదటి ప్రాధాన్యత వాళ్ళకే ఇస్తామని చెప్పి కూడా మొహమాట లేకుండా చెప్తున్నాం. దాంట్లో ఏమి ఇంకో మాట లేదు కాబట్టి అది కూడా అర్థం చేసుకోమని చెప్పి అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు మా నారా లోకేష్ బాబు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా ప్రధానమంత్రి మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు డిఎస్సిలో దాదాపు నా కాన్స్టిట్యున్సీలో 69 మందికి టీచర్ ఉద్యోగాలు వచ్చాయి. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళకి ఒకరోజు మనందరం కూడా ఒక ప్రోగ్రాం పెట్టి వాళ్ళందరూ కూడా సన్మానించేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. దాన్ని ఆర్గనైజ్ చేయమని చెప్పి కూడా నేను చెంచురామయ్య గారికి నేను తెలియజేస్తున్నా. ఆ పేర్లన్నీ కూడా తీసుకొని వాళ్ళందరికీ ఫోన్లు చేసి వాళ్ళు ఎప్పుడు అందరికీ ఏ రోజు ఖాళీగా ఉంటుందో ఆ రోజు ఒక కళ్యాణ మండపం బుక్ చేసి అక్కడ వాళ్ళకి చిన్న సన్మానాలు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో మేము గెలిచిన తర్వాత దాదాపు 11 అంగన్వాడీ టీచర్ పోస్టులను కూడా ఫిలప్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. మళ్ళా కూడా ఈ నియోజకవర్గంలో అంగన్వాడీ పోస్టులు 2, అలాగే హెల్పర్లు 14 పోస్టులు పడ్డాయి. అవి కూడా త్వరలో ఫిలప్ చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే నియోజకవర్గంలో 10 పంచాయతీ భవనాలకి ప్రభుత్వం మంజూరు చేసింది. దాదాపు 3,20,00,000 రూపాయలు శాంక్షన్ చేసినందుకు సెంట్రల్ గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఒక్కో భవనం ఖరీదు 32 లక్షలు, అవి కూడా త్వరలో టెండర్లు పిలిచి అవి కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే నియోజకవర్గంలో PMAGY పథకం కింద 12 పనులు 58,35,000 రూపాయలకి శాంక్షన్ అయినాయి. అవి కూడా త్వరగా అవి కూడా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే కలెక్టర్ గారు ఈ యొక్క మంచినీటి ఎద్దడి కోసం దాదాపు ₹1 కోటి ఇవ్వడం జరిగింది. 100 బోర్లు శాంక్షన్ ఇచ్చినటువంటి మా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర గారికి మనస్ఫూర్తి చేతి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా సంతోషం, ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో ఇచ్చేవాళ్ళు లేదో నాకు తెలియదు, కానీ నా కాన్స్టిట్యున్సీలో మాత్రం మా కలెక్టర్ గారు బ్రహ్మాండంగా పనిచేశారు. దాన్ని సహకరించినటువంటి మా సబ్ కలెక్టర్ గారికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీ అందరికీ ఇప్పుడే చెప్పాడు మా ఇజ్రాయెల్, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కరెంట్ ఛార్జీలు 9 సార్లు కాదు 11 సార్లు పెంచారు. 11 సార్లు పెంచారు. పెంచి విపరీతంగా ప్రజలపైన భారం మోశారు. ట్రూ ఆఫ్ ఛార్జెస్ అనే పేరుతో 11 సార్లు ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా. అట్లాగే కూటమి ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే డైనామిక్ లీడర్ మా పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు 15 నెలల్లో ఒక్క పైసా కూడా ఛార్జీలు మేము పెంచలేదని చెప్పి కూడా ఒకసారి అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు కొత్తగా ట్రూ డౌన్ ఛార్జెస్ అని పేరుతో ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు అనేవి కూడా తగ్గించేటువంటి పరిస్థితి చేస్తుంది. ఇవి కూడా నవంబర్ నుంచి ఈ ట్రూ డౌన్ ఛార్జెస్ కూడా ఇంప్లిమెంట్ అవుతాయని చెప్పి కూడా గూడూరులో ఉన్న నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా అక్టోబర్ 4 నుంచి ఆటో డ్రైవర్లకి, ట్యాక్సీ డ్రైవర్లకి వాహన మిత్ర కింద 15,000 రూపాయల సంవత్సరానికి ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు చేశారని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే మేము పనిచేస్తున్నాం. మేము రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళని బతిలాడుకొని ఈ కాన్స్టిట్యున్సీకి నిధులు తీసుకొచ్చి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. అలాగే రేపు కాదు ఎల్లుండి కూడా పురపాలక సంఘంలో కూడా దాదాపు 5 కోట్లతో సిమెంట్ రోడ్డు కూడా శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా మా కమిషనర్ గారు 9 గంటలకి ఏర్పాటు చేశారు. దాన్ని కూడా అటెండ్ అవుతాం. అలాగే వాటర్ వర్క్ సంబంధించినటువంటి మొత్తం టెండర్స్ అన్నీ కూడా పూర్తి చేశాం. అది కూడా త్వరలో పనులు చేస్తామని తెలియజేసాం. సెంట్రల్ లైటింగ్ కూడా 70 లక్షలతో గూడూరులో శాంక్షన్ చేశాం. అది కూడా వచ్చే నెల కల్లా ఆ యొక్క పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పి, అంటే ప్రారంభిస్తామని చెప్పి కూడా సార్ తెలియజేస్తున్నా. ఎందువల్ల చెప్తున్నా అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఎక్కడ ఏ చిన్న పని జరిగినా, ఎందుకంటే వాస్తవంగా రాష్ట్రంలో డబ్బులు లేవు, చాలా ఇబ్బందికరంగా ఉంది. అయినప్పటికీ అభివృద్ధిలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఎమ్మెల్యేలు అడిగిన వెంటనే ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మా బాబు గారు మొదలుపెట్టారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు సంతోషం ఏంటంటే ఈరోజు ఈ వార్డులో 21, 22 వార్డులు అంటే ఉన్నటువంటి గూడూరులో అన్ని వార్డులో ఈ మేము నడిచిన రోడ్డు అని మేము వేసిన రోడ్లే.
97లో
97లో నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమం వేసిన రోడ్లే మేము కూడా తెలియజేస్తున్నాం.
జన్మభూమి.
ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ విమర్శిస్తున్నారు. అయ్యా రాండి గూడూరు టౌన్లో ఏ రోడ్డు ఎత్తుకోండి, ఎవరు చేశారో చెప్తారు. మీ గవర్నమెంట్లో ఏదైనా ఒక రోడ్డు వేశారా అని చెప్పి అడుగుతున్నా. ఈరోజు ఎక్కడ తిరిగినా మేము వేసిన చంద్రబాబు నాయుడు గారు వేసిన రోడ్డు పైన తిరుగుతున్నారు తప్ప ఎక్కడ లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. గూడూరు ప్రజలకు కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందువల్లంటే గతంలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఇక్కడ డెవలప్మెంట్ జరిగింది తప్ప వేరే పార్టీ గవర్నమెంట్లో డెవలప్మెంట్ జరగలేదని చెప్పి కూడా మీరు అర్థం చేసుకోండి. మీ ఇళ్ళ ముందు రోడ్డు కానివ్వండి, కాలువలు కానివ్వండి, అలాగే విలేజెస్లో వాటర్ ట్యాంకులు కానివ్వండి, అంగన్వాడీ బిల్డింగ్స్ కానివ్వండి, విలేజ్ లింక్డ్ రోడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో వేస్తున్న పరిస్థితిని తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈరోజు దాదాపు 16,000 చిల్లర టీచర్ పోస్టులు ఫిలప్ చేసిన విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే బ్రహ్మాండ ప్రోగ్రాం పెట్టారు, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చే ఆ రోజు వాళ్ళని చూసి ఎంత సంతోషం అంటే సంతోషం.
యాప్లో పెట్టావా? యాప్లో టీడీపీ యాప్లో పెట్టావా?
ఎందువల్లంటే దాదాపు 16,000 చిల్లర పోస్టులు ఫిలప్ చేసి అందరూ వచ్చి అక్కడ వచ్చి నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారు రాలేకపోయారు.
ఏంది? పెట్టేసి.
చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ యొక్క కృతజ్ఞత ఏ విధంగా చెప్పాలో చూస్తుంటే నాకు కూడా కంట్లో నీళ్ళు వచ్చాయి. ఇంతమంది నిరుద్యోగులు ఈ రాష్ట్రంలో ఉన్నారా?
అంతకుముందు ఉండింది లేదు కదా.
గతంలో ఎవరు కూడా ఈ డిఎస్సి ఫిలప్ చేసినప్పుడు దిక్కు ముక్కులేదు.
ఉండిందన్న నాయన.
ఈరోజు కేవలం చంద్రబాబు నాయుడు గారి నిరుద్యోగ సమస్యను అర్థం చేసుకుని లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆ రోజు యువగళంలో ఏ మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు ఆ యొక్క 16,000 చిల్లర పోస్టులను ఫిలప్ చేశారంటే నిజంగా దమ్మున్న మగాడు లోకేష్ బాబు గారిని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాదాపు 60-70 కేసులు వేశారు దానిపైన, డిఎస్సి పైన.
ఆన్లైన్ చేసేసాను.
అన్ని కేసులను కూడా పక్కన పెట్టి అన్నింటినీ కూడా కోర్టు ద్వారా క్లియర్ చేసుకొని ఈరోజు ఫిలప్ చేసి అందరికి కూడా నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగం కల్పించిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే పోలీస్ ఉద్యోగాలు కూడా ఈ గవర్నమెంట్లో ఫిలప్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే ప్రతి సంవత్సరం డిఎస్సి పెడతానని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా నిరుద్యోగుల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఏదైనప్పటికీ గూడూరు నియోజకవర్గంలో మేము చేస్తున్నాం, పార్టీలతో మా సంబంధం లేదు, మేము పనిచేస్తాం, పేదవాళ్ళకి అందుబాటులో ఉంటాం, దాంట్లో ఏం రెండో మాట లేదు. ఇంకో విషయంలో మేము ఇక్కడ కూడా కక్ష సాధింపు చర్యలు అవి కూడా చేసేటువంటి కార్యక్రమం మాకు లేదు, చేయం కూడా అని చెప్పి మళ్ళీ మేము తెలియజేస్తున్నాం, ప్రజలు తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ చేస్తున్న అసత్యపు ప్రచారాలు నమ్మొద్దని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. సోషల్ మీడియాలో ఏ తెలుగుదేశం పార్టీ ఏం చేసినా లేదు ఉత్తమాటలు అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఏదైనా ఉంటే రాండి, వార్డులో తిరగండి, ఎవరు ఏ హయాంలో ఏ రోడ్లు పడ్డాయి, చంద్రబాబు నాయుడు హయాంలో పడ్డాయా, అది మీ హయాంలో పడ్డాయా, అవి కూడా ఒకసారి మీ మనస్సాక్షికి అర్థమైతే చాలని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా పురపాలక సంఘ ఎలక్షన్స్ ఉంటాయంటున్నారు. అవి కూడా అందరూ కూడా మా నాయకులు కష్టపడి పనిచేసే ఉన్నటువంటి మనుషులు మాతో ఉన్నారు. మాకైతే ఇంత కూడా భయం లేదు, ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీలో మొత్తం గెలుస్తాం, రెండో మాట కూడా అని చెప్పి మళ్ళీ తెలియజేస్తున్నా. పెద్దలు మా కిరణ్ ఆధ్వర్యంలో మొత్తం మున్సిపాలిటీలో అందరం గెలుస్తాము, మంచి మున్సిపల్ చైర్మన్ ఇక్కడ ఎన్నుకుంటామని చెప్పి కూడా మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి మా కిరణానికి మనసు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మా అందరికీ పెద్దోడుగా ఉండి ఈరోజు వాటర్ సఫిషియెంట్గా వస్తుందంటే కిరణ్ పుణ్యమే అని చెప్పి నేను ఎక్కడ కూడా చెప్తా. మా కిరణానికి పూర్తిగా సహకరించినటువంటి మా మున్సిపల్ కమిషనర్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఏదో నా గొప్ప ఏం కాదు, వాళ్ళిద్దరు కూర్చొని చేశారని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే త్వరలో 2 పూట్ల నీళ్ళు ఇచ్చేది కూడా చెప్పాను, ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మరొకసారి నేను తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా, ఎందుకంటే గతంలో ఈ రాణిపేటలో నా భార్యని మున్సిపల్ కౌన్సిలర్గా గెలిపించినటువంటి పరిస్థితి కూడా ఉంది. వాళ్ళందరికీ రుణపడి ఉన్నా. రాజకీయంగా నన్ను రాజకీయం నుండి మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత రాజకీయాల నుంచి అటు ఇటు పోనీయకుండా నా భార్యని కూడా గెలిపించినందుకు నా రాణిపేట ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా జీవితాంతం కృతజ్ఞతగా ఉంటా. ఏ పని వచ్చినా ధైర్యంగా నన్ను వచ్చి అడగమని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, త్వరలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చెక్కులు వచ్చినాయి, అవి కూడా దాదాపు 36-40 మందికి వచ్చినా అవి కూడా త్వరలో డిస్ట్రిబ్యూట్ చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.